హాయ్ ఫ్రెండ్స్, మా పల్లెల్లో నా కూరగాయలు కొనుక్కునే వాళ్ళకంటే ఇంటి ముందో ఇంటి వెనకో వేసుకొని పండించుకునేవారే ఎక్కువండి. ఇంకా వాళ్ళు పండినవి వండుకోనగా మిగిలినవి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అదేవిధంగా నాకు కూడా కాకరకాయలు ఒకరు తెచ్చిచ్చారు. వీళ్ళు ఇచ్చిన ప్రతిసారి నేను కూర కానీ పులుసు కానీ ఫ్రై కానీ చేస్తూ ఉంటే అది చేదని మా ఇంట్లో వాళ్ళు నా బాధ పడలేక తినడమే కానీ ఇష్టంగా తినేవారు కాదండి. అందుకని ఈసారి మాత్రం వాళ్ళు ఇచ్చిన కాకరకాయలతోని కాకరకాయ పల్లి వెల్లుల్లి కారం చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను. వాటి కోసం కాస్త ఇవి చక్రాల్లా కట్ చేసేసి కొంచెం కడిగేసి చక్రాల్లా కట్ చేసేసి ఇంక అందులో ఉండే పిక్కలన్నీ తీసేసి పసుపు వేసేసి డీప్ ఫ్రై చేసేసాను. అందులోనే కొంచెం పప్పులు, కొంచెం పల్లీలు, కరివేపాకు వేసి వేయించేసాను. ఇదంతా కూడా మిక్సీ పట్టేసి పొడి చేసేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసాను. అసలు ఇందులో వెల్లుల్లి ఎక్కువ వాడతాం కదా, ఆ పొట్టు వచ్చింది కదా, అది ఇంటి చుట్టూ జల్లాను. అసలు ఎందుకు జల్లాను, నెక్స్ట్ ఇదంతా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో, పెద్ద వీడియో చేశాను. వీడియో కింద లింక్ పెట్టానండి, ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.